నమస్తే, welcome to hit T V. నా పేరు నరేష్. teenmaar mallanna కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీ అయ్యి ఇప్పుడు ఆ పార్టీ పైన తిరుగుబాటు చేస్తున్నాడు. బీసీ గర్జన పేరుతో రీసెంట్ గా వరంగల్లో కూడా ఒక సభ పెట్టడం జరిగింది. ఇక ఓసీ కులం నుంచి చివరి ముఖ్యమంత్రి revanth reddy అని చెప్పేసి teenmaar mallanna మాట్లాడుతున్నాడు. ఈ సందర్భంగా teenmaar mallanna నిజంగా బీసీల కోసమే సభలు నిర్వహిస్తున్నాడా లేదా ఇండైరెక్ట్ గా revanth reddy చెప్పినట్టు చేస్తున్నాడా? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ స్ట్రాటజిస్ట్ అజయ్ మారుతీరావు గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
teenmaar mallanna సభ చూసినాం సార్, వరంగల్లో కూడా అగ్రెసివ్గా మాట్లాడినాడు. ఓసీ ముఖ్యమంత్రి నువ్వే revanth reddy, చివరి ఓసీ ముఖ్యమంత్రి అని చెప్పేసి teenmaar mallanna అంటున్నాడు. మీరేమంటారు సార్ దీనిపైన?
teenmaar mallanna యొక్క రాజకీయ ప్రస్థానం ఒక రకంగా చెప్పాలంటే ఇంత పాపులర్ లీడర్గా ఎదగడానికి ముఖ్య కారణం అగ్రెసివ్నెస్.
ఓకే,
దాని వెనుక ఏముంది అనేది పక్కన పెడితే అతి షార్ట్ టైం లోపల తాను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వరంగల్, ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినప్పుడు అప్పుడు ఆ తీన్మార్ మల్లన్న గెటప్, తీన్మార్ వార్తలు వచ్చేది కదా, ఆ గెటప్తోనే వెళ్ళి చేశాడు.
అవును సార్.
అది ఫ్లాప్ షో అయింది. తర్వాత two thousand eighteen nineteen nineteen టైంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎంపీగా గెలిచిన తర్వాత రిజైన్ చేశారు హుజూర్నగర్లో. అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చినప్పుడు తాను ఇదే బహుజనవాదం అని అనుకుంటూ వెళ్ళి చేశాడు. అక్కడ కూడా చాలా డిజాస్టర్ అయ్యాడు. తర్వాత తను ఒకటి చేశాడు.
వెళ్ళి పోటీ చేసిన సార్ అప్పుడు వాళ్ళ భార్య నించున్నది, ఉత్తమ్ కుమార్ రెడ్డి వైఫ్ నించింది కాంగ్రెస్ నుంచి.
భార్య కాదు, ఉత్ లే హుజూర్ నగర్ నుంచి వాళ్ళ వైఫ్ నిల్చున్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంపీగా ఉన్నారు.
కోదాడలో ఆమె ఓడిపోయింది.
ఎస్ ఎస్ అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంపీగా అయినప్పుడు వచ్చిన బై ఎలక్షన్ వాళ్ళ వైఫ్ పద్మావతి గారు నిల్చున్నారు. పోటీగా తను వెళ్ళాడు. అక్క ఇండిపెండెంట్ క్యాండిడేట్.
ఈయన ఇండిపెండెంట్ క్యాండిడేట్,
పదిహేడు వందల ఓట్లు రెండు వేల ఓట్లు ఏమో వచ్చినాయి అప్పుడు. తర్వాత తను చాలా తొందరగా రిలీజ్ ఏమయ్యాడంటే ఇట్లా కాదు, ఇంకా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ప్రశ్నించే గొంతుగా వెళ్తే అదొక వ్యాక్యూమ్ గ్యాప్ ఉందని చెప్పి గమనించి రోజు ప్రతిరోజు టీఆర్ఎస్ను టార్గెట్ చేయడం, కేసీఆర్ని టార్గెట్ చేయడం, ఒక రకమైన పద్ధతులు చెప్పాలంటే చాలా ఆక్షేపణీయమైనటువంటి భాషలో తిట్టడం, అరే తురే అనే భాషలో తిట్టడం. దానికి ఈ యాంటీ బీఆర్ఎస్ శ్రేణులు ఉంటారు కదా, ఓటర్స్ అనుకోండి, క్యాడర్ అనుకోండి, యూత్ అనుకోండి, వ్యూవర్స్ అనుకోండి, అరే చాలా దమ్మున్నోడ్రా, భలే అద్భుతంగా మాట్లాడుతాడు అని చెప్పేసి అట్రాక్ట్ కావడం, ఇట్లా ఇట్లా క్రమం లోపల ఎలక్షన్స్ ఎలక్షన్స్లో తను ఇండిపెండెంట్గానే పోటీ చేయడం, టూ థౌజండ్ ట్వంటీ వన్లో దాదాపుగా గెలిచినంత పని చేయడం. అప్పుడు ఏమైందంటే పల్లా రాజేశ్వర రెడ్డిని గెలిచాడు బీఆర్ఎస్ క్యాండిడేట్, అనురాగ్ యూనివర్సిటీ తనకి.
అవును సార్.
కానీ గెలిచినోడి కంటే ఎక్కువగా ఈ సెకండ్ ప్లేస్లో వచ్చిన అతని దగ్గరికి ఇంటర్వ్యూలు ఎక్కువ తీసుకోవడము, పాపులర్ కావడము, అది ఊహించలేదు తను. ఓడిపోయాడు కదా అని అనుకున్న ఆ టైంలో అరే దాదాపు గెలిచినంత పని చేసామని ఆ ఇమేజ్ రావడము, పార్టీలు అప్రోచ్ కావడము, రకరకాలుగా జరగడము, మళ్ళీ ఇంకా చాలా అగ్రెసివ్గా తిట్టడము టీఆర్ఎస్ని, టీఆర్ఎస్ వాళ్ళు పలు ఆరో ఆరోపణలపైన తని కేసులు పెట్టి తని రిమాండ్కి పంపడము, మళ్ళీ అంతే రీతిలో మళ్ళీ ప్రతిఘటించడం, మధ్యలో మళ్ళీ బీజేపీ సపోర్ట్ తీసుకొని కేసులు జరుగుతున్నప్పుడు తను మళ్ళీ బీజేపీ సపోర్ట్ తీసుకుని బీజేపీ పార్టీకి వెళ్ళడం, దాని తర్వాత మళ్ళీ కాంగ్రెస్లోకి రావడం.
ఈ బీజేపీలో ఏం జరిగింది సార్?
తర్వాత
బీజేపీలో జాయిన్ అయినాడు, నడ్డా దగ్గర అనుకుంటా ఆ మెంబర్షిప్ తీసుకున్నాడు.
అవును, అవును,
ఇది మెంబర్షిప్ కాదు, కేసీఆర్ మెడలో ఉరితాడు అని చెప్పి అన్నాడు.
అవును.
అన్న వ్యక్తి కొద్ది రోజులకే బీజేపీ నుంచి బయటకు వచ్చిండు. వచ్చేదో six nine two six seven two ఏదో నెంబర్ చెప్తాడు ఆయన, B seven two nine zero.
Seven two nine zero
దీనికంటే బీజేపీ కంటే seven two double zero B J P కంటే సెవెన్ టూ డబల్ జీరో వంద రెట్లు నయమని మళ్ళీ అన్నాడు.
seven two double zero sorry.
ఎందుకు సార్, ఏం జరిగింది? బీజేపీ నుంచి బయటకి ఎందుకు వచ్చిండు?
అంటే బీజేపీ తరుణ్ చుగ్ అని మన national general secretary Telangana incharge ఉండే, ఆయన సమక్షంలో జాయిన్ అయినాడు.
Okay,
సి ఒకటండి, ఇప్పుడు ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఎవరైనా కూడా ఎదగాలనుకుంటే ఫస్ట్ అరవింద్ కేజ్రీవాల్ తీసుకోండి. ఆయన ఆమ్ ఆద్మీ పార్టీ పెట్టినప్పుడు తను దేశంలో అవినీతి బాగా ఎక్కువైపోయింది, రాజకీయ నాయకులు అవినీతి చేస్తున్నారు, అవినీతి లేని పాలన అందిస్తాను, ఒక సామాన్యులా ఉంటానే స్లోగన్తో వచ్చాడు. క్రమక్రమేణా తను కూడా డైవర్షన్ అయ్యి ఓకే డైవర్షన్ అయ్యాడు. సంభవం రెండు రెండు సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు. teenmaar mallanna యొక్క ముఖ్య లక్ష్యం ఏంది? రాజకీయంగా ఎదగడం. బహుశా మరి తను ముఖ్యమంత్రి అవ్వాలని కోరిక ఉందేమో బలంగా. అందుకే ఏంటంటే తొలిమెట్టు అప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేయడం, తర్వాత ఇంకొంచెం ముందుకెళ్ళి మొన్న ఇండిపెండెంట్గా దాదాపు గెలిచినంత పని చేయడం, తర్వాత నెక్స్ట్ ఏంది ఈ క్రమం లోపల బీజేపీలో చేరినప్పుడు కేసులు అవన్నీ అవుతున్నప్పుడు బీజేపీలో చేరినప్పుడు అంటే చెప్పడం ఏంది అంటే మనకు వచ్చినటువంటి న్యూస్ ఏంది అంటే Information ఏంది అంటే అనుకున్నంత స్థాయిలో ప్రాధాన్యత ఇవ్వట్లేదు, ఈయన ఏదో అనుకున్నాడు అనుకున్నంత స్థాయిలో ప్రాధాన్యత ఇవ్వట్లేదు అనే ఉద్దేశంతో బయటకు వచ్చాడని కొందరు, లేదు ఈయన శైలిని నచ్చక పక్కన పెట్టారని కొందరు, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి.
information.
సో కారణం ఏదైనా నేను అనుకుంటానంటే తన అగ్రెసివ్ నేచర్ కాబట్టి ఖచ్చితంగా తనకి ఎక్కడ ఏ పార్టీలో అయితే స్కోప్ ఉంటుందో ఆ పార్టీని ఆ పార్టీలోకి వెళ్తేనే బాగుంటుంది, తన రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అనుకుని బహుశా బయటకు రావచ్చు. కారణాలు ఏదైనా కావచ్చు, కానీ ఏంది అంటే ఈ భారతీయ జనతా పార్టీని కూడా తాత్కాలికంగా ఎలక్షన్స్ అంటే తాత్కాలికంగా కేసుల పరంపర కొనసాగుతున్నప్పుడు ఒక రక్షణ కవచం లాగానే వాడుకున్నటువంటిది కొంతమంది చేస్తున్నటువంటి వాదన.
ఓకే,
ఆయన తరఫు వాళ్ళు అభిమానులు కానీ ఆయన ఆయనను బాగా అభిమానించే వాళ్ళు చేస్తున్న వాదన ఏంది అంటే బీజేపీ అనుకున్నంత స్థాయిలో నేను వాడుకోలేదు, సో అందుకని అక్కడ నా పని లేదు, అవసరం లేదని చెప్పేసి బయటకు వచ్చినటువంటి ఒక వాదన.
ఓకే, అంటే బీజేపీ వేవ్ తగ్గినాక కూడా బయటకు వచ్చిండు అనుకోవచ్చా సార్? మనం చూస్తే ట్వంటీ ట్వంటీ వన్లో జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ టైంలో బాగా స్వింగ్ ఉంది బీజేపీ. అప్పుడు కాంగ్రెస్ వేవ్ లేదు, revanth reddy వేవే లేదు. revanth reddy ఏదైనా మీటింగ్కి వచ్చినా కూడా ఆ వెయ్యి మంది కూడా జనాలు ఉండకపోతుండే. అలాంటి టైంలో ఈయన బీజేపీలో పోయి తర్వాత స్వింగ్ తగ్గినాక బయటకు వచ్చిండొచ్చు అనుకోవచ్చు
కావచ్చు. ఇప్పుడు ఆయన కూడా ఆయన మీడియా నుంచి వచ్చాడు, ఆయన కూడా అవగాహన ఉంటుంది, అనాలిసిస్ చేసుకుంటాడు, బహుశా అది కూడా రీజన్ అయి ఉండొచ్చు, అయి ఉండొచ్చు కదా.
ఇప్పుడు బీసీ గర్జన పెట్టడంలో ఆయన నిజంగా బీసీ ముఖ్యమంత్రి నినాదం, బీసీ నినాదం దానికే చేస్తున్నా సార్, లేకపోతే revanth reddy ఏమన్నా వెపన్ లాగా యూజ్ చేస్తున్నా తీన్మార్ మల్లన్నని, అంటే బీఆర్ఎస్ నుంచి ప్రజలను డైవర్ట్ చేయడానికి?
చూడండి, ఎంత డైవర్ట్ చేసినా ఎవరైనా కూడా తన సొంత గవర్నమెంట్కి వ్యతిరేకంగా రోజు తన సామాజిక వర్గం పైన పొద్దున లేస్తే రాత్రి వరకు బూతులు తిట్టాలని, టార్గెట్ చేయాలని ఏ వ్యక్తి కూడా కోరుకోరు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి తాను పొద్దున్న లేచి ఆయనను బీసీ వాదం ఎత్తుకో, రెడ్డిలను తిట్టు, రైట్, మీ ఓట్లే మాకు అవసరం లేదు అని చెప్పని చెప్తారని నేనైతే అనుకోవట్లేదు. కాకపోతే ఏంది అంటే మల్లన్నకి మొదటి నుంచి కూడా ఒక ముఖ్యమంత్రి కావాలా, లేదు ఒక పెద్ద ఉన్నతమైన స్థానంలో పోవాలని ఆలోచన ఉంది కాబట్టి ఆ క్రమం లోపటనే ఆయన ఒక సెన్స్ చేశారు. ఫస్ట్ ఒక బహుజనవాదం, దాన్ని పక్కన వదిలాడు. సో కారణాలు ఏందో మనకు తెలియదు. తర్వాత నెక్స్ట్ బీజేపీ నుండి ఎదుగొచ్చు అనుకున్న నేషనల్ పార్టీ, అక్కడ ఏదో పొసగలేదు, బయటకు వచ్చాడు. తర్వాత కాంగ్రెస్లో వచ్చాడు. కాంగ్రెస్లో వచ్చిన తర్వాత అనుకున్నంత ఇక్కడ కూడా స్వేచ్ఛ లేదు, అనుకున్నంత ఆయనకి స్వేచ్ఛ లేదు, తర్వాత అవకాశం ఇవ్వట్లేనటువంటి భావన కావచ్చు. ఎమ్మెల్సీ
మంత్రి పదవి కోసం కూడా ఆ విధంగా చేస్తున్నా అంటారా?
మంత్రి పదవి కోసం చేస్తున్నాడు. ఇప్పుడు మనం ఏంటంటే
అనుకోవచ్చా? ఎందుకంటే ఆర్ కృష్ణయ్య వాస్తవానికి ఆయన ఒక ఒక మంచి పెద్ద నాయకుడే, కానీ ఆయన ఫేమా లేదా ఆయన చేసే దానికి కూడా, అంటే ఆయనకున్న ఫేమ్ కూడా తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు ఆర్ కృష్ణయ్య. teenmaar mallanna ఈ విధంగా ముందుకొచ్చి చాలా మంది నాయకులను చూసినాం కదా సార్ గతంలో, పదవి రాగానే ఉద్యమాన్ని పక్క పెట్టేసి, తెలంగాణ ఉద్యమం కానీ ఇలాంటివి కూడా చెన్నారెడ్డి గారి దగ్గర నుంచి ఈయన కూడా ఒకవేళ మంత్రి పదవి వస్తే ఇవన్నీ పక్కకు పెట్ట ప్రజలు అడగరు కదా ఏమైంది బీసీ నినాదం ఏమైందని అడగరు, ఎవరో ఒకరు అడుగుతారు. కానీ
ఈ ప్రజల అమాయకులండి, షార్ట్ టర్మ్ మెమరీ ఉంటుంది, ఏముండదు కావచ్చు, అది కూడా ఒక ఆలోచన ఉండొచ్చు.
ఏం ఉద్యమం చేయరు ఆయన పైన, మంత్రి పదవి కోసం కూడా చేయొచ్చు కదా సార్,
రాజకీయాల్లో ఎదగడానికి అవసరమైన ప్రతి అవకాశాన్ని వాడుకుంటారు. అర్థమైందా? ప్రజలందరికీ షార్ట్ మెమరీ, కొద్ది రోజుల్లో మర్చిపోతారు అనేటువంటి బలమైన నమ్మకం అందరు రాజకీయ నాయకులు.
ఓకే,
అందులో తీన్మార్ మల్లన్న ఏమి ఎగ్జామ్షన్ ఏం కాదు, అతీతుడేం కాదు. రాజకీయంగా కూడా తను ఎదగాలనే ఉద్దేశం ఉండొచ్చు. కానీ బీసీ వాదం ఏదైతే తను ఎంచుకున్నాడో అది కరెక్ట్ మూవ్. ఎందుకు కరెక్ట్ మూవ్ అంటానంటే, ఖచ్చితంగా కొంత సెక్షన్ ఆఫ్ బీసీలో ఏముంది అంటే మనం జనాభాలు ఎక్కువనామే, కానీ మనకు అవకాశాలు లేవు కదా, మనకు కూడా బీసీలు రిజర్వేషన్లు ఇస్తే తప్పేంటి?
రైట్,
లోకల్ బాడీ ఎలక్షన్లు ఎట్టయితే రిజర్వేషన్స్ వస్తున్నాయో సర్పంచ్ స్థానిక సంస్థల్లో ఎమ్మెల్యేలుగా కూడా బీసీలకు రిజర్వేషన్ ఇస్తే తప్పేంది అనేటువంటి వాదన అక్కడక్కడ అనుకుంటున్న తరుణం లోపట మరి దానికి ఇంకా బలం చేకూర్చి నేను బీసీ అనే వాదం పెట్టుకుంటే నాకు మద్దతు బాగా వస్తుంది, రైట్, నేను రాజకీయంగా ఎదుగొచ్చిన ఆలోచన ఉంటే ఉండొచ్చు.
ఇప్పుడే వేసుకున్నాడు దానికి పునాది, ఇంకా ఫోర్ ఇయర్స్ ముందే.
బహుశా ఇప్పుడు కొన్ని కారణాలు ఏముంటున్నాయంటే రాజకీయంగా ఏంటంటే పలానా పలానా మంత్రులతో నేను పొసగట్లేదు, పలానా పలానా కారణాలతో ఏదో కొన్ని తను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో కొన్ని పనులు అడిగాడు, ఏదో పనులు చేయమని చెప్పాడు, దాన్ని వాళ్ళు కాదని చెప్పడంతో ఇలా మాట్లాడుతున్నారు ఒక సెక్షన్ ఆఫ్ వాళ్ళు అంటున్నారు. రైట్, కొందరు ఏమనుకుంటున్నారంటే లేదు మల్లన్నకి ఏంది అంటే బీసీల కోసం నిజాయితీగా పోరాటం చేద్దామనే ఉద్దేశంతో ఇదే కరెక్ట్ టైం అని వచ్చారని అనుకుంటున్నారు. అది కరెక్ట్ కావచ్చు, ఇది కరెక్ట్ కావచ్చు, అది అబద్ధం కావచ్చు, ఇది అబద్ధం కావచ్చు. బట్ ఏదేమైనా ఏంది అంటే రాజకీయ నాయకుడి యొక్క అల్టిమేట్ గోల్ ఏముంటుంది అంటే ఖచ్చితంగా అంది వచ్చిన ప్రతి అంశాన్ని, ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని ముందుకు పోతాడు. ఎస్పెషల్లీ ఈ రోజు ఉన్నటువంటి పొలిటీషియన్స్.
ఓకే.
అప్పట్లో ఉన్న పొలిటీషియన్స్ ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క నిర్ణయాలు తీసుకోవాలంటే స్టేట్స్మెన్షిప్ అంటారు ఇంగ్లీష్లో, అంటే రాజనీతజ్ఞుడు అంటారు.
ఓకే.
రాజనీతజ్ఞుడు అంటే ఏంటంటే వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల టెంపరీగా పార్టీకి తనకు లాభమైనా భవిష్యత్తు తరాలకి సమాజానికి నష్టమవుతుంది అనుకుంటే ఆ నిర్ణయాలు తీసుకోపోయేవాళ్ళు.
ఇప్పుడు అవన్నీ ఏం లేవు,
ఏం లేదు, నాకు ఇప్పుడే ఏం లాభము, ఇలా ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ రాజకీయ నాయకులు అట్లే ఉన్నారు.
టెంపరీ.
ఇప్పుడు నాకు మీరు ఇప్పుడు ఇప్పుడు ఒక పార్టీలో అంతకుముందు ఏముండేది, ఒక పార్టీలో ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా కానీ కింది స్థాయి నాయకులైనా కూడా వేరే పార్టీలోకి వెళ్ళిపోతే ఎలక్షన్ ఎజెండా అంతా ఏముండేది అపోజిషన్ పార్టీది, ఈ పార్టీలో గెలిచి వాడు ఆ పార్టీలోకి వెళ్ళాడు, డబ్బులకు ఆశపడి వెళ్ళాడు అని చెప్పి జనాల్లో మొత్తం అదే అదే అంశం తీసుకోపోయి ఇప్పుడు ఎవరైనా అంటున్నారా? కామన్ అయిపోయింది, ప్రజలు కూడా అలవాటు పడ్డారు. అంటే పేర్లు వద్దు కానీ కొందరు నాయకులు ప్రొద్దున ఒక కండువా కప్పుకొని, మధ్యాహ్నం ఇంకో కండువా కప్పుకొని, సాయంత్రం ఇంకో ఇంకో కండువా కప్పుకొని టికెట్లు తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును,
వాళ్ళు అలా ఎందుకు చేస్తున్నారు? జనాలు యాక్సెప్ట్ చేస్తున్నారు కదా, ఇది కామన్ అయిన సర్వసాధారణమైనట్టుగా ఉన్నారు కాబట్టి ఈ రోజుల్లో ఏంది అంటే అట్లా ఆలోచనలు ఎవరైనా కూడా సమాజం కోసం ఏదో చేద్దామని ఎట్లా అనుకుంటాం?
రైట్
సి అంటిల్ అన్లెస్ ఎవరిని చూసినా కూడా ఈ రోజుల్లో అట్లే ఉంది కదా. బట్ ఎంచుకున్న నినాదం మంచిదేనా? డెఫినెట్లీ మంచి నినాదమే. ఆ అవసరం ఉందా? ఖచ్చితంగా అవసరం ఉన్నది. అది కరెక్ట్గా నీతిగా నిజాయితీగా ముందుకెళ్తే అందులో సక్సెస్ అయ్యే అవకాశం ఉందా? డెఫినెట్లీ ఉంది. ఎంతవరకు కరెక్ట్గా ముందు తీసుకెళ్తాడు? అప్పట్లాగానే ఇన్ని సెవెన్ టూ డబల్ జీరో అన్నాడు, బహుజనవాదం అన్నాడు, బీజేపీలో ఉంటా అన్నాడు, ఇంకో వాదం అన్నాడు, ఆ వాదం లాగానే కొన్ని రోజులు మాత్రం అనేది కాలం నిర్ణయిస్తుంది.
రైట్. సో మొత్తానికి ఏదనేది కూడా భవిష్యత్తులో చెప్పొచ్చు, తెలుస్తుంది అంటారు.
అంతే కదా, అంతే కదా. ఒక రాజకీయ నాయకుడి యొక్క మెదడులో ఏముంది అనేటువంటిది ఎవరు గమనించగలడు, ఎవరు ఊహించగలడు?
సో నిజంగా అనుకోవచ్చా సార్, నిజంగా బీసీ నినాదమే తీసుకెళ్తున్నాడు? ఇక్కడ ఒక ముఖ్యమంత్రి చెప్పడం ఈయన చేయడం కాకుండా ఈయన ఒక ముఖ్యమంత్రి టార్గెటెడ్ గా వెళ్తున్నాడు అనుకోవచ్చు.
అంటే నేను అంటే సి మీరు ఒకటి గమనించండి, revanth reddy కానీ ఎవరైనా ఏ ముఖ్యమంత్రికైనా కూడా నా కమ్యూనిటీకి వ్యతిరేకంగా నన్ను రోజు తిడుతూ నువ్వు నువ్వు అవసరం లేదు, నువ్వు చివరి ముఖ్యమంత్రి అని ఒక స్లోగన్ ఇస్తూ రేపు భవిష్యత్తులో ఈయన ముఖ్యమంత్రి పదవికి ఒక టఫ్ కాంపిటీషన్ తీసుకొని వచ్చేలాగా ఒక వ్యక్తిని ముందుకు తీసుకొచ్చి హైలైట్ చేయాలా, ప్రమోట్ చేయాలంటే ఉద్దేశం ఎవరికి ఉంటుంది?
హైలైట్ రైట్.
అంటే just it's a common sense thing, right?
Right sir.
అలా ఉంది అంటే అది తప్పుడు ఆలోచనే.
ఓకే.
ఒకవేళ revanth reddy గారు నిజంగానే కొంతమంది అంటున్నాడు ఈయన ముందుకు తీసుకొచ్చి రోజు తిట్టించుకున్నాడంటే అది మూర్ఖమైన ఆలోచన, అది బెడిసి కొట్టే ఆలోచన. It doesn't work in long run. Hydraa లాగానే తిప్పి కొడుతుంది, ఆరు గ్యారెంటీలైనా తిప్పి కొడుతుంది, అంతే కదా.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.